ఉత్తమ విద్యతో విద్యార్థులు ఉన్నత శిఖరాలను చేరాలి. విద్యార్థుల భవిష్యత్తు కొరకు తల్లిదండ్రులు చిన్న చిన్న త్యాగాలు చేయాలి. తల్లిదండ్రుల సమావేశంలో ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత. విద్యార్థులు కష్టపడి విద్యను అభ్యసించుట ద్వారా ఉన్నత శిఖరాలు చేరుకోవచ్చని ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత అన్నారు. శనివారం ఉదయం ఐదవ వార్డు పరిధిలోని రాజీవ్ గృహకల్ప, మారిక వలస, వికలాంగుల కాలనీ, సాయిరాం కాలనీ, శివశక్తి నగర్, బొట్టవానిపాలెం, నగరంపాలెం మండల ప్రాథమిక పాఠశాలల్లో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాలకు ముఖ్య అతిథిగా కార్పొరేటర్ హేమలత హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ గౌరవ భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశాలతో వార్డులో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
మనకి ఈరోజు ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏంటని గవర్నమెంట్ ఈరోజు తల్లిదండ్రుల భాగస్వామ్యం చేసింది. కాబట్టి పిల్లల్ని ప్రత్యేక శ్రద్ధ చూపించి వాళ్ళు ఉన్నత స్థాయికి కారణం ముందు మదర్ ఒక ఎక్కువ పాత్ర అనేది ఎక్కువ ఉంటుంది. పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏంటనేది ప్రత్యేకంగా మదర్స్ ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ మీద దృష్టి ఎక్కువ పెట్టి వాళ్ళ భవిష్యత్తుకి ఇంకా ముందు ముందు బాగా మంచి పెద్ద పేరు పేరు తెచ్చుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. స్కూల్లో ఇబ్బందులు, అందరూ ఇబ్బందులు పడుతున్నారు. చిన్న స్కూల్ అవడం వల్ల ఏ ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ మనం అందరం కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని ఈ పిల్లలకి ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక సమావేశం పెట్టుకొని ఆలోచించి స్కూల్ డెవలప్మెంట్ కోసం ముందు ముందు చేద్దాం. కంపల్సరీ.